Hello hi అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు వీడియో వచ్చేసి మనం కొత్త మిక్సీ తెప్పించుకున్నామండి, దాని గురించి వీడియో. ఇది బాష్ కంపెనీది, బాష్ కంపెనీదండి. చా నాకు తెలిసినంత బాష్ కంపెనీలో చాలా బాగుంటాయి. ఏదైనా వాషింగ్ మిషన్ కూడా బాష్ కంపెనీదే వాడుతున్నాం కదా, అది చాలా బాగుంది. ఇంతవరకు ఎప్పుడు రిపేర్ కూడా రాలేదండి. ఇక్కడ ఏమి ఇచ్చాడంటే మనకి అథెంటిక్గా టేస్ట్ మనం గ్రైండింగ్ చేసుకున్నట్టు టేస్ట్ వస్తుందని ఇచ్చాడండి. చూద్దామండి దీంట్లో ఎన్ని జార్స్ ఉన్నాయి, ఏమేమి ఉన్నాయి, ఎలా ఉంది మిక్సీ, ఏమైనా పగిలిపోయిందా, బాగానే ఉందా అనేది మొత్తం మీకు చూపిస్తాను. ఇప్పుడు ఇప్పుడే అమెజాన్ నుంచి వచ్చింది, ఇది ఓపెన్ చేద్దాము. ఇప్పుడైతే నేను ఓపెన్ చేస్తున్నానండి, చూద్దాము. మిక్సీ లేకుంటే ఇంట్లో చాలా ప్రాబ్లం అవుతుందండి. నేను కరెక్ట్గా ఒక టెన్ డేస్ అయింది మిక్సీ పాడయ్యి, రోజు రోట్లో వేసుకొని దంచుకుంటున్నానని చాలా ఇబ్బంది పడ్డానండి. మనకి ఇంతకుముందు మిక్సీలు మిక్సీలో అట్లాంటివి ఏం లేనప్పుడు పా ఇంతకుముందు మనం పూర్వీకులు ఎట్లా మెయింటైన్ చేసుకున్నారో నిజంగా వాళ్ళకి గ్రేట్ గ్రేట్ అండి వాళ్ళు మాత్రం అసలు. ఎందుకంటే మనము ఒక రోజు రెండు రోజులు మిక్సీ లేకున్నా మనం తట్టుకోలేకుంటున్నాం. వాళ్ళు ఎప్పటి నుంచి పూర్వం నుంచి కూడా రోట్లోనే దంచుకునే వాళ్ళు అన్నీ, మనతో అయితే అస్సలు కాదు. ఇంకా తెప్పించుకున్నది మంచిగా తెప్పించుకుందాం అనేసి నేను బాష్ కంపెనీని తెప్పించుకున్నానండి. ఓపెన్ అయిపోయింది. ఇక్కడైతే ఇన్స్ట్రక్షన్కి ఒక బుక్ ఇచ్చారు ఫస్ట్. ఇక్కడ ఒకటి ఇచ్చారు, congratulations on owning Bosch true mixer grinder అని ఒక పేపర్ ఇచ్చారు.
Quality అయితే అసలు ఎక్సలెంట్గా ఉందండి మిక్సీది. ఇది చాలా బాగుంది అసలు, వెయిట్ కూడా బాగుంది. ఇది మీడియం సైజ్ గిన్నె అండి. లాక్ ఆటోమేటిక్ లాక్ ఉన్నట్టుంది. ఇది వేసినామంటే మనం పైన మిక్సీ పట్టుకోవాల్సిన అవసరం ఉండదు. ఏమన్నా వేసి జస్ట్ మిక్సీ ఆడించుకోవడమే. చాలా బాగుంది, టైట్గా కూడా ఉందన్నమాట. చాలా బాగుందండి అసలు, క్వాలిటీ ఎక్సలెంట్గా ఉంది. ఇవి రెండు మీడియం సైజ్ గిన్నెలండి. దోశకి పుల్లకి బాగుంటాయి ఈ రెండు. చాలా బాగుంది, క్వాలిటీ అయితే ఎక్సలెంట్గా ఉంది. ఇంకా గిన్నెలు అటు పక్క ఉన్నట్టున్నాయి, ఇవి కూడా సీల్ చేశారు. మొత్తం ఫోర్ వచ్చాయండి దీంట్లో. ఇది జ్యూస్కి అండి, ఇది ఫ్రూట్ జ్యూస్కి. జ్యూస్ తీసుకున్న వడబోయడానికి కూడా ఉందండి ఇది. దీంట్లోనే మనం ఇలానే వేసి దీన్ని వడబోసుకొని వేసుకోవాలి. పిప్పి అట్లా ఏం రాకుండా మొత్తం బయటికి వచ్చేస్తుంది. మళ్ళీ ఇది క్లీనింగ్ కూడా చేసుకోవడానికి ఈజీగానే ఉందండి. ఇదిగోండి, చాలా బాగుంది. నెక్స్ట్ Next last ఇంకొకటి ఉందండి, ఇది పెద్ద సైజు. నెక్స్ట్ దోశ బ్యాటర్కి, ఇడ్లీ బ్యాటర్కి బాగుంటుంది. చాలా పెద్దది ఇది. ఇక్కడ ఏమో ఇచ్చారండి, ఇక్కడ ఇదేదో రిమూవ్ చేసుకోవచ్చు అంట. గ్రైండర్కి అండి ఇది, ఇడ్లీ బ్యాటర్కి, దోశ బ్యాటర్కి. ఇప్పుడు మిక్సీ చూద్దామా ఎలా ఉందో. ఇప్పుడైతే మిక్సీ ఓపెన్ చేద్దాము, మిక్సీ ఎలా ఉందో. వావ్, చాలా బాగుందండి మిక్సీ అయితే, సూపర్గా ఉంది అసలు. ఇదైతే మాకు six thousand six hundred rupees పడింది అమెజాన్లో అండి. మొత్తం వచ్చేసి దీనికి నాలుగు జార్స్ ఉన్నాయి. వన్ మొత్తం డీటెయిల్గా చూపించాను కదండి మీకు. బాష్ కంపెనీది మిక్సీ, దానికి మొత్తం ఫోర్ జార్స్ ఉన్నాయండి. ఒకటేమో జ్యూస్కి కూడా చాలా బాగా వచ్చింది, ఇదేమో ఇడ్లీ బ్యాటర్కి, ఇవేమో పొల్లకి. చాలా బాగుందండి, పర్ఫెక్ట్ అనే చెప్పాలి. మిక్సీ అయితే చాలా బాగుంది. మీరు కూడా ఎవరైనా అమెజాన్లో కొనుక్కోవాలంటే బాష్ కంపెనీ మిక్సర్ గ్రైండర్ అని టచ్ చేస్తే వచ్చేస్తుందండి ఈజీగా. లేదన్నా నేను లింక్ అయినా పెడతాను కింద. చూస్తున్నారు కదా, నా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి ఫార్వర్డ్ చేయండి. Bye bye.